నెల్లూరుకి రావడానికి కారణం మీ ముందు మూడు విషయాలు మాట్లాడేదానికి రావడం జరుగుతాం. ఒకటి రాజకీయాలు, రెండవది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల పరిస్థితులు, మూడవది అభివృద్ధి. దేశంలో రాజకీయాలు సరిగ్గా లేవు. నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చి 10 సంవత్సరాలు పూర్తయింది. ఆయన 10 సంవత్సరాల్లో ఆయన చేసింది సున్నా. 10 సంవత్సరాల్లో దినానికి 2-3 సార్లు గుడ్డలు మార్చుకోవడం తప్ప ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాలేకపోయింది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. మరి వాళ్ళు ఒక్కరికి సహాయం చేయలేకపోయారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వస్తే చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన చేసింది సున్నా. చిత్తూరు జిల్లాలో పుట్టి చిత్తూరు జిల్లాకి ఆయన చేసింది ఏంటి? ఏమీ లేదు 14 సంవత్సరాల్లో. మరి ఒకప్పుడు చిత్తూరు, ఒకప్పుడు గంగాధర్ నెల్లూరు అట్టాగే ఉన్నాయి. ఏం ఉపయోగం లేకుండా పోయింది ఆయన 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన పేరు పెట్టుకొని వచ్చాడు. వాళ్ళ నాయన పేరు పెట్టుకొని వేల కోట్లు సంపాదించాడు. ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇంకా వేల కోట్లు సంపాదించుకొని ఆర్థికంగా అభివృద్ధికి వచ్చాడే కానీ పేద ప్రజల గురించి కానీ ఎవరికి ఆయన మేలు చేసినట్లుగా దాఖలాలు లేవు. మరి ఎస్సీల పరిస్థితి, ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఓబీసీలకు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ తర్వాత ఎస్సీలకు సహాయం చేసిన వాళ్ళు లేనే లేరు. ఈరోజు ఎస్సీల పేరు పెట్టి, ఎస్సీలకు వర్గీకరణ పేరు పెట్టి వాళ్ళందరినీ విభజించి పరిపాలించాలని భారతీయ జనతా పార్టీ మరి తెలుగుదేశం పార్టీలు పూనుకొని ఉన్నాయి. దీన్ని నేను ఖండిస్తున్నాను. చంద్రబాబు నాయుడు చర్యలు నేను ఖండిస్తున్నా. ఎస్సీల వర్గీకరణ మంచిది కాదు. ఎస్సీల ఫైనాన్స్ కార్పొరేషన్ ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది. ఆ ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా మూసేశారు. జగన్మోహన్ రెడ్డి మూసేస్తే అదే దారిలో చంద్రబాబు నాయుడు వెళ్తూ ఉన్నాడు. మరి ఈ